హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS & ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి VENKATESWARALU గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి VENKATESWARALU గారు అయితే పంపించారు. ఇంతకుముందు కూడా మనం VENKATESWARALU గారు చాలా వీడియోలు చేస్తున్నామండి. పుంజులు ఎక్కువగా పెడుతుంటారు ఈయన, అన్నీ కూడా ఎమ్మటే సేల్ అవుతుంటాయి, మంచి క్వాలిటీలో మెయింటైన్ చేస్తుంటారు. అలాగే ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజుని అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు విషయం తీసుకుంటే కనుక సీతు అని చెప్తున్నారండి. ఇప్పుడు మీరు వీడియోలో చూసేటువంటి పుంజు వచ్చేసి సీతు అని చెప్తున్నారు. ఇదైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారండి. ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 23.5 అని చెప్తున్నారండి. 23.5గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు విషయం తీసుకుంటే కనుక 4 కేజీల దాకా ఉంటుంది చెప్తున్నారండి. 4 kgsగా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ సీతువ పుంజు యొక్క బరువు అండి ఇది. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 14 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. 14 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఈ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 7,000 రూపాయలు చెప్తున్నారండి. 7,000 రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. ఈ పుంజు యొక్క ధర అండి ఇది 7,000 రూపాయలండి. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్టేషన్ చేయాలంటే బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలంటే ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుందండి. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ENIKAPADU గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, ఒకవేళ నచ్చితే పుంజు నచ్చితే కనుక మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకు క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉందని చెప్తున్నారండి. ఎందుకంటే డైరెక్ట్గా మనం లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే కనుక మనకు ఒకవేళ ధర నచ్చి కొనుక్కుంటే మనతో పాటు సేఫ్టీకి ఇంటికి తెచ్చుకోవచ్చండి. ఈ మధ్యకాలంలో వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ చేయలేమని చెప్తున్నారు. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. నేనైతే VENKATESWARALU గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. ఆయన డైరెక్ట్గా మీరు అన్ని విషయాలు మాట్లాడుకుని, అంటే ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తి అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి. ఒకవేళ కుదరని పక్షంలో మీరు వీడియో కాల్ చేస్తే కనుక ఆయన పుంజుని చూపిస్తారండి. ఒకవేళ నచ్చి మీరు ధర మాట్లాడుకుని మీతో మీరు ట్రాన్స్పోర్ట్ చేయమంటే చేస్తారండి. ఓకే ఫ్రెండ్స్, మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను 1-2 రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెడితేయండి. ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలంటే కనుక మనం కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ అడ్డంగా పెడితేయాలి. అలాగే మంచి మంచి ఫొటోస్ తీయండి. వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేస్తే కనుక నేను ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.